నాన్న అంటే ప్రేమ ఉన్నవారు ఫాదర్స్ డేని ఎలా కాదనగలరు? ఫాదర్స్ డే సందర్భంగా నాన్నలందరికీ శుభాకాంక్షలు. మరి ఫాదర్స్ డే సందర్భంగా ప్రియమైన నాన్నకు ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారా? ఎప్పుడూ ఏదో గిఫ్ట్ ఇచ్చే బదులు ఈసారి కొత్తగా ఏమైనా చేసి చూడండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం చాలాసార్లు చాలా సందర్భాల్లో గుర్తు చేసుకుంటూనే ఉంటాం. మరి నాన్నకి ఆ ఆరోగ్యాన్నే గిఫ్ట్గా ఇస్తే ఎలా ఉంటుంది? అవును, పిల్లల కోసం కష్టపడే క్రమంలో తన గురించి, తన ఆరోగ్యం గురించి అస్సలు ఆలోచించడు. ఏ కష్టం వచ్చినా మనసులోనే దాచుకుంటూ పైకి మాత్రం గంభీరంగా కనిపించే నాన్నకు ఆరోగ్యాన్ని మించిన గిఫ్ట్ ఇంకేముంటుంది? 40 ఏళ్లు దాటితే అన్ని రోగాలు వచ్చి మీద పడుతున్న రోజులివి. ఎప్పుడు ఎలాంటి జబ్బు పట్టి పీడిస్తుందో తెలియదు. అందుకే ఈసారి ఫాదర్స్ డే గిఫ్ట్గా మీ నాన్నకి హెల్త్ చెకప్ చేయించండి. నాన్న ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోండి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కారణంగా ఎలా పడితే అలా తినేస్తున్నాం. వయసులో ఉన్నప్పుడు ఏమీ తెలియదు, కానీ 50 ఏళ్ళు దాటాయంటే ఆ ప్రభావం కనిపిస్తుంది. కొలెస్ట్రాల్ శరీరంలో పేరుకుపోతూ ఉంటుంది. అది ఒకేసారి ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే మీ నాన్నకి మొట్టమొదట మీరు చేయించాల్సింది కొలెస్ట్రాల్ టెస్ట్. ఈ కొవ్వు కారణంగానే గుండె జబ్బులు వచ్చి ఏటా 1,70,00,000 మంది చనిపోతున్నారని అంచనా. అందుకే ఈ లిపిడ్ ప్రొఫైల్ చేయించాలి. ఇందులో ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయో తెలుస్తుంది. HDL, LDL cholesterol ఎంత ఉందో ఈ టెస్ట్లో తెలిసిపోతుంది. ఆ మేరకు జాగ్రత్తలు తీసుకోవచ్చు. కొలెస్ట్రాల్ టెస్ట్తో పాటు బీపీ కూడా చెక్ చేయించాలి. లో బీపీ ఉన్నా హై బీపీ ఉన్నా ప్రమాదమే. ఇక అత్యంత ముఖ్యమైనది బోన్ డెన్సిటీ టెస్ట్. 50 ఏళ్లు పైబడ్డాయంటే ఎముకల అరుగుదల మొదలవుతుంది. అందుకే మీ నాన్నకి తప్పనిసరిగా ఈ టెస్ట్ చేయించాలి. ఎముకల్లో కాల్షియం తగ్గిపోతే క్రమంగా అవి అరిగిపోయి విరిగిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బోన్ టెస్ట్ చేయాలంటే డ్యూయల్ ఎనర్జీ ఎక్స్రే తీయించాలి. వెన్నెముకతో పాటు తుంటి ఎముకలను పరీక్షిస్తారు. డెంటల్ చెకప్ కూడా తప్పనిసరి. ఓరల్ హైజీన్ పాటిస్తే చాలా మంచిదని వైద్యులు తరచూ చెబుతుంటారు. ఏళ్లు పెరిగే కొద్దీ పళ్ళు పుచ్చిపోవడం, వదులు కావడం లాంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి వాటిని నిర్లక్ష్యం చేస్తే అవే రేపు పెద్ద ముప్పుగా మారుతాయి. బీపీ టెస్ట్తో పాటు డయాబెటీస్ టెస్టు తప్పనిసరిగా చేయించాలి. ఈ జబ్బుని ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. కళ్ళ పరీక్ష కూడా చేయించాలి. ఇక ముఖ్యమైన టెస్టుల్లో మరోటి ప్రోస్టేట్ క్యాన్సర్ టెస్ట్. వయసు పెరిగే కొద్దీ ప్రోస్టేట్ గ్రంథులు వ్యాకోచిస్తుంటాయి. ఇది సహజమేనా లేదంటే ఏదైనా సమస్యతో ఇలా అవుతోందా అన్నది ఖచ్చితంగా చెక్ చేయించాలి. నిర్లక్ష్యం చేస్తే యూరినరీ సమస్యలు వస్తాయి. Thyroid, complete blood count, urine analysis లాంటి పరీక్షలు చేయించడం ఇంకా మంచిది.